ఫ్రెండ్స్, మొక్కలు వేయడానికి వచ్చాం కదా, ఇంకా మొక్కలు అయితే వేసేద్దాం, వచ్చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఒకసారి garden అయితే చూద్దాం, చాలా రోజులు అయింది కదా మనం చూసి. చూడండి ఎలా వచ్చేసాయి మొక్కలు మళ్ళీ కూడా. ఇవన్నీ తీయాలంటే కొంచెం టైం పడుతుంది, చూద్దాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చామంతి మొక్కలు అయితే తీసుకొచ్చాం కదా, అవి అయితే గార్డెన్లో అయితే వేద్దాము. ఇంకా గార్డెన్లోకి వెళ్ళిన తర్వాత వీడియో ఉంటుంది, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా అయితే పెట్టాను ఈ చామంతి మొక్కలు. తెల్ల చామంతి ఇంకా కలర్ కలర్గా ఉన్నాయంట, బోలెడు మొక్కలు ఉన్నాయన్నారు. వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మ వేసింది కదా టమాటీ మొక్క ఎలా వచ్చేసిందో. అండ్ ఇక్కడ పచ్చిమిర్చి, ఇది టమాటా మొక్కే. కొంచెం ఇక్కడ గడ్డి మొత్తం వచ్చేసింది, ఇవి నీట్గా చేయాలి. ఇక్కడ మొక్కలు కూడా మనం వేద్దాం, చామంతి మొక్కలు. ఇక్కడంతా నీట్గా చేస్తున్నాను చూడండి, బకెట్తో వాటర్. ఇక్కడ చామంతి మొక్క అయితే వేద్దాం, అందుకే గాతలా తవ్వుతున్నా. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేతితో ఈ మూడైతే ఇప్పాను, అందుకే కొంచెం కష్టంగా ఉంటుంది. అవంటండి, వైలెట్ కలర్ అండ్ వైట్లా అనిపిస్తున్నాయి. ఇది వైట్. ఇలా వేసిద్దాం. ఇప్పుడు మట్టి వేద్దాం. అమ్మ భలే వేస్తుంది, ఊరికి నాటుతాయి.
ఇంకేంటండి, ఈ మొక్క ఇలా ఇక్కడ వేసాము. ఇంకా ఇదొక కలరు, ఇంకా మళ్ళీ ఇదొక కలరు, ఇదొక్కటి ఒక దగ్గర వేద్దాం. నీట్గా చేసాను. ఇక్కడ వాటర్ వేయడానికి కూడా ఇక్కడ కొంచెం ఈజీగా ఉంటుంది. వాటర్ కూడా వేద్దాం. ఇంకొక గాత ఈ చెట్టుకి.
చెట్లు వేస్తే నాటట్లేదని ఎవరైనా బాధపడితే ఈ చిట్కా అయితే పాటించండి. ఎందుకంటే చాలా ఈజీగా అయితే బతుకుతాయండి అవి కూడా. నాకు అమ్మ అయితే ఈ చిట్కా అయితే చెప్పింది. చిన్న గాజు తవ్వి మనం ఆ చెట్టు అందులో పెట్టేసిన తర్వాత మన్ను పెడతాం కదా, మన్ను పెట్టేటప్పుడే మనం ఒక చిట్కా అయితే పాటించాలి. చూడండి, నేను ఒక చెట్టు వేస్తున్నాను కదా, ఇప్పుడు అది ఎలా వేస్తానో చూడండి. చిన్న గాతు తవ్వుకోవాలండి, మరీ లోతైన గాతు కాకుండా. ఇదిగోండి, ఈ చెట్టు అందులో పెట్టేసాను కదా. ఇప్పుడు లైట్గా మన్ను చూడండి నేను ఎలా పెడుతున్నానో. ప్లెయిన్గా గచ్చులాగా అలికికున్న ఆ కాండం దగ్గర నేను గట్టిగా అడిచాను బొట్టల వేణుతోటి. అలా అరవడం వల్ల బయట ఉన్న గాలి లోపలికి వెళ్లకుండా ఆ ఏర్లు చనిపోకుండా ఉంటాయి. వేగంగా కూడా మనకి మొక్క నాటడం అయితే జరుగుతుంది. ఈ చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా కొంచెం పెద్ద మొక్క అయిన తర్వాత ఇలా గప్పులా తవ్వుకుంటే మొక్క కూడా చాలా ఈజీగా వేగంగా అయితే ఎదగడం జరుగుతుందండి. కొంచెం వాటర్ అయితే చేత్తో వేసాను నేను. చందు గారు ఉంటే బాగుండు అనిపించింది ఒకసారి గార్డెన్లోకి వెళ్ళిన తర్వాత. ఇక్కడ క్లీన్ చేస్తున్నానండి, ఎందుకంటే మిరపనారు అండ్ టమోటా నారు కూడా వేద్దామనేసి. విత్తనాలు కూడా చాలా ఉన్నాయి కదా, అప్పుడు తెచ్చిన విత్తనాలు అలాగే ఉన్నాయండి. ఇక్కడ కొంచెం అలాగా రోజుకి చిన్న చిన్న మూల క్లీన్ చేద్దాంలే ఈ రోజుకి వేద్దామనేసి ఇక్కడ నీట్గా అయితే చేస్తున్నాను. మళ్ళీ ఎంత గడ్డి వచ్చేసిందండి. సింగిల్గా అంటే కొంచెం చేయడం కష్టమే. మనకి కరివేపాకు చెట్లు అయితే 2 వచ్చాయండి, చాలా హ్యాపీ అనిపించింది. కరివేపాకు కన్ఫర్మ్గా మనం యూజ్ చేస్తాం కాబట్టి అవి కన్ఫర్మ్గా ఉండాలి. బాగా ఎదిగింది, అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ విత్తనాలు వేయడం చూసేయండి.
ఇక్కడ మిరపనారు అండ్ టమాటీ నారు వేసుకుందాం.
టమాటీ నారు ఎలా వేస్తున్నానంటే ఫస్ట్ మన్నంతా కొంచెం లైట్గా తవ్వుకోవాలండి. తవ్వుకున్న తర్వాత మన టమాటీ ఉంటుంది కదా, అదైతే దాంట్లో ఉన్న పిక్కలన్నీ తీసి ఇప్పుడు మనం ఆ మన్ను మీద అయితే వేస్తాము. కుండీలోనైనా సరే ఇందులోనైనా చాలా ఈజీగా నాటేస్తాయిలేండి ఇవి మిరపకాయలు కూడా. నేను మిరపకాయలను చేమ మిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ విత్తనాలు అయితే పైన జల్లుకోవాలండి. ఈవెన్గా కొంచెం జల్లుకోవాలి, ఒకదాని మీద ఒకదాని మీద ముద్దగా కాకుండా కొంచెం లైట్ లైట్గా అక్కడక్కడ జల్లుకోవాలి. మనం ఈ విత్తనాలు వేసేసిన తర్వాత దీనిపైన మనం మన్ను అయితే వేసుకోవాలి లైట్గా, మరీ ఎక్కువ కాకుండా విత్తనాలు బయటికి కనిపించకుండా ఉండేటట్టుగా మనం దీని మీద మన్ను అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మన్ను వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ లైట్గా జల్లుకోవాలి. తడి శాతం ఉండాలి కదా, అందుకనేసి మనం లైట్గా జల్లుకుంటాం. సేమ్ మిరప విత్తనాలు కూడా ఇలాగే వేసేసుకోవచ్చండి. నేను చేమమిరపకాయలు ఎందుకు వేసానంటే అవి చేమమిరపకాయలు ఒక 3 మిరపకాయలు కూరలో వేసామనుకోండి చాలా ఎక్కువ కారం అయితే ఉంటుందండి. అందుకని నేను చేమమిరపకాయలు అయితే వేస్తున్నాను. చందు గారు అన్నారు నార్మల్వి కూడా వేయి పద్మ, అవి కూడా చాలా ఈజీగా నాటుతాయి అనేసి అన్నారు. ఏ మిరపకాయలైనా సరే చాలా ఈజీగా నాటేస్తాయండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత అవి మొక్కల్లా వచ్చిన తర్వాత సపరేట్గా రెండేసి మొక్కలు అయితే వేరువేరుగా వెయ్యాలండి. అప్పుడు మనకి మొక్కలు బాగా నిలబడతాయి అండ్ ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం విత్తనాలు పై పైన వేసాం కాబట్టి ఈ సపరేట్గా వేరే దగ్గర తీసి వేయాలి. తులసి మొక్క కూడా వచ్చాయండి కొత్తగా, నేను కూడా ఈరోజే చూసుకున్నాను. అండ్ కర్రీ లీవ్స్ కూడా వచ్చాయి. అగొంటి కరివేపాకు మొక్క చిన్నది బుజ్జిగా ఉంది కదా, ఇంక ఇలా గొప్పలా తవ్వితే ఇంకా బాగా వస్తుంది. రోజు వాటర్ కూడా వేస్తే ఇంకా పెద్ద మొక్క చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. మనం బయట అయితే తీసుకొస్తే అవసరమే లేదు. ఇగోంటి నీటి చేశాను కదా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.
మొత్తం ఇదంతా క్లీన్ చేసి ఇప్పుడు మొక్కలు కూడా వేసాను కదా, మిరపనారు, టమాటీ అండ్ చామంతి మొక్కలు. ఇక్కడ మనకి తులసి మొక్క వచ్చింది అండ్ కర్రీ లీవ్స్ కూడా, కరివేపాకు మొక్క కొత్తది వేసాను. ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత ఇగోంటి అది గడ్డి ఎంత మోపయిందో చూడండి. మొక్కలు అయ్యి ఎలా ఉన్నాయి అంటే కామెంట్ చేయండి. ఇవి నాటియాలి కన్ఫర్మ్గా, ఎందుకంటే నా చేతులతో వేసాను కాబట్టి. ఇవి అమ్మ చేతులతో వేసింది కదా, బాగా వచ్చేస్తాయి, బాగా నాటేస్తాయి. మిరప మొక్క అండ్ 2 టమాటీ మొక్కలు, ఇది ఒకటి 3 టమాటీ మొక్కలు అండ్ ఒక మిరప చెట్టు కూడా వేసింది. ఇప్పుడు నేను ఈ చామంతి చెట్లు ఈ 3 కూడా వేసాను అండ్ మిరప నారు వేసాను అండ్ టమాటో నారు కూడా వేసాను. అక్కడ ఒక కరివేపాకు చెట్టు కూడా వేసాను. ఇవన్నీ కూడా మంచిగా నాటేయాలి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాము. బయటికి వెళ్ళి ఒక ఫేషియల్ అయితే తీసుకొచ్చాము, అదేంటో చూసేయండి.
చికెన్ కదా?
అవును మమ్మీ, తినమ్మా. నీకు ఇష్టమేనా? తినాలనిపించట్లేదా? మనం ఇప్పుడు తినలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా. బాగుందా? డాడీకి thanks చెప్పమని.